భానుమతి ఆరాధ్య దగ్గరికి వచ్చి ఏంటి వర్క్ చేసుకుంటున్నావా అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆరాధ్య అవును, చిన్న ఎమర్జెన్సీ వర్క్ ఉంది, అదే చేస్తున్నాను అంటుంది. అవును, నువ్వెందుకు వచ్చావు, ఏదైనా పని ఉందా నాతో అని అడుగుతుంది. ఆ మాటలు విన్న భానుమతి అయితే అవును, నీతో చిన్న పని పడింది. ఒక అతనికి నీ కంపెనీలో జా చిన్న జాబ్ కావాలి. అతను మీడియాలో ఇంతకుముందు పనిచేశాడు. నీకు ఏ విధంగా అయినా సరే పనికి వస్తాడు. నీ పిఆర్ఓగా పెట్టుకుంటే చాలా మంచిది ఆరాధ్య అని చెప్పేసి అయితే అంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసిన భానుమతి అయితే ఇంకేం ఆలోచిస్తావు, ఖాళీగానే ఉంది కదా ఆ పోస్టు, నువ్వు అతనికి ఈ జాబ్ కనుక ఇచ్చావంటే అతనికి చాలా హెల్ప్ అవుతుంది ఆరాధ్య, నువ్వు ఎలాగైనా అతనికి ఈ జాబ్ ఇవ్వాలి అని అడుగుతుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ఆరాధ్య అయితే నేను ఏదో ఒకటి ఆలోచించుకొని చెబుతాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ, తను నా మళ్ళీనా ఆరాధ్యనా తెలుసుకోవాల్సిన అవసరం అయితే నాకు ఉంది కదా, అందుకే నేను తన కంపెనీలో జాబ్ చేయాలనుకుంటున్నాను. తను కనుక తన కంపెనీలో నాకు జాబ్ ఇచ్చిందనుకో తను ఖచ్చితంగా మళ్ళీనే అయి ఉంటుంది. తనని ఎలాగైనా మార్చి మన ఇంటికి తీసుకువస్తాను. అలా కాకుండా ఆరాధ్య అయి ఉండాలే కానీ తగిన సాక్ష్యాధారాలతో సహా తెలుసుకొని తను ఆరాధ్యనా మళ్ళీనా అని నేను కనిపెడతానమ్మా అని అంటాడు. ఇంతలో భానుమతి ఆరాధ్య ఉండే దగ్గరికి వచ్చి నువ్వు కనుక వాడికి జాబ్ ఇచ్చావో నీ పతనం మొదలైనట్లే అని అంటుంది. If you like this video please subscribe my channel.